Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe కరకరలాడే కాకర అండి. కాకర అంటే స్వీట్ ఇండియాలో దొరుకుతుంది కదండి, దాన్ని నేను ఇంట్లో ట్రై చేశాను మా పిల్లల కోసం చెప్పి. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే దాంట్లో జీరా, ఎండుమిర్చి గింజలు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. శనగపిండి రెండు కప్పులు వేసుకోవాలండి. బియ్యం పిండి ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. అలాగే పిల్లలకి ఇది చాలా బాగా నచ్చుతుందండి. మా పిల్లలైతే స్వీట్ ఇండియాకి ఎప్పుడు వెళ్ళినా కాకర చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అందుకోసం చెప్పి ఒకసారి నేను కూడా దాన్ని ట్రై చేస్తున్నానండి, ఎలా వస్తుందని చెప్పి. బాగా ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, ఆ మాదిరిగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు దాన్ని అలాగే వదిలేసి చపాతీ కర్ర మీద బాగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకొని చపాతీలో ఒత్తుకున్నాం కదా, ఒత్తుకున్నాక ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ అయితే అస్సలు వేయట్లేదండి. ఆయిల్ వేయకుండానే నెమ్మదిగా అటు ఇటు ఒత్తుకుంటూ క్లాత్ పెట్టి ఒత్తుకోవాలండి. అలా అయితే దాన్ని బాగా కుక్ అవుతుంది. సిమ్లో పెట్టుకోవాలి. ఎంత సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కుక్ చేసుకోవాలండి. హైలో కానీ పెట్టుకుంటే మాడిపోతుందండి. అందుకే సిమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. కాకర అయితే రెడీ అండి. రెండు వైపులు బాగా ఒత్తుకొని కాల్చుకున్నాం కదా, స్వీట్ ఇండియా స్టైల్ కాకర అండి. మన ఇంట్లో మనం తయారు చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ కదా. మరెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Hare Krishna, please subscribe. Thank you for watching. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా చాలా టేస్ట్గా అయితే ఉందండి. సేమ్ అది మనం షాప్లో తిన్న ఫీలే నాకైతే కలిగింది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.